Welcome to Rajaneethi. తెలంగాణలో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలకు సంబంధించి ఈరోజు ప్రధాన పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. వచ్చే నెల 11వ తారీఖున ఈ ఎన్నిక జరగబోతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ తరపున ఆ పార్టీ దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ సతీమణి బరిలో దిగారు. అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు నవీన్ యాదవ్, భారతీయ జనతా పార్టీ తరపున లంకెల దీపక్ రెడ్డి వీళ్ళు ఈరోజు నామినేషన్లు దాఖలు చేశారు. యాక్చువల్గా తెలంగాణలో రాష్ట్రం విడిపోయిన తర్వాత, ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణలో కొంతకాలం పాటు తెలుగుదేశం పార్టీ ఉనికి కనపడింది. ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీ ఉనికి లేదని చెప్పాలి. ఎందుకంటే 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చెప్పుకోదగ్గ సీట్లు సాధించింది. 15 సీట్లు వచ్చినాయి ఆ రోజున. 10 సీట్లు హైదరాబాద్ నగర పరిధిలో వచ్చినాయి, 2 సీట్లు మహబూబ్ నగర్లో వచ్చినాయి, రాజేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి గెలిచారు. అలాగే వరంగల్ జిల్లాలో 2 సీట్లు వచ్చినాయి, ఎర్రబెల్లి దయాకర్ రావు, చల్లా ధర్మారెడ్డి. ఖమ్మం జిల్లాలో 1 సీటు వచ్చింది, సత్తుపల్లి నుంచి సండ్ర వెంకటవీరయ్య గెలుపొందారు. మొత్తం 15 మంది గెలిచారు. ఇక ఆ తర్వాత కేసీఆర్ అధికారంలోకి వచ్చి ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరినీ లాగేశారు చాలా వరకు. చివరకు రేవంత్ రెడ్డి, సండ్ర వెంకటవీరయ్య మిగిలారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తుమ్మల నాగేశ్వరరావు, నామా నాగేశ్వరరావు, మండ వెంకటేశ్వరరావు ఇట్లా సీనియర్ నేతలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేతలు అంతా కూడా పార్టీని వదిలేశారు. 2018 ఎన్నికల్లో తెలుగుదేశం కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని ఖమ్మం జిల్లాలో 2 సీట్లు గెలిచింది, అశ్వారావుపేట, సత్తుపల్లి. ఈ 2 చోట్ల మాత్రమే టీడీపీ గెలిచింది. 2023 ఎన్నికల్లో అసలు తెలుగుదేశం పోటీ చేయలే. తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్, ఖమ్మం, పార్ట్ ఆఫ్ నల్గొండ, నిజామాబాద్, వరంగల్ ఆ జిల్లాల్లో కార్యకర్తల బలం ఉంది. పార్టీకి కార్యకర్తల బలం ఉన్నా కూడా నాయకులంతా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేద్దామన్న ఆలోచన ఉన్నట్టు కనపడదు ఆయనకి. అలాంటి ఆలోచన ఉంటే బక్కని నరసింహులు, కాసాని జ్ఞానేశ్వర్ లాంటి వాళ్ళని తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమించరు. సరే, ఏదైతే పార్టీని తెలంగాణలో లేకుండా చేయటంలో కేసీఆర్ సక్సెస్ అయ్యారు. ఈ విషయంలో చంద్రబాబు చూపించిన అశ్రద్ధ కూడా తోడ్పడిందని చెప్పాలి. అయితే స్టిల్ ఇప్పటికీ కరుడుగట్టిన కార్యకర్తలు ఉన్నారు. దానికి నిదర్శనం ఏంటంటే చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు హైదరాబాద్లో జరిగిన ఉద్యమాలు, హైదరాబాద్లో చేసిన ఆందోళనలు, గచ్చిబౌలి స్టేడియంలో జరిగిన చంద్రబాబు సంఘీభావ సభకు వేల మంది హాజరు కావటమే దీనికి నిదర్శనం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లేకపోయినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీల తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులందరూ కూడా టీడీపీ వాళ్లే. బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచిన మాగంటి గోపీనాథ్ తెలుగుదేశం పార్టీ 82లో పుట్టినప్పటి నుంచి ఆ పార్టీతో ఉన్నారు. మొన్న బీఆర్ఎస్లో చేరేదాకా కూడా టీడీపీ తరపున ఆయన ఎమ్మెల్యే గెలిచారు. టీడీపీ అగ్రనాయకత్వంతో కూడా మంచి సంబంధాలు ఉండేవి అతనికి. అతను బీఆర్ఎస్లో చేరిన తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచారు. అంతకుముందు తెలుగుదేశం తరపున ఒకసారి గెలిచారు. అనారోగ్యంతో చనిపోయారు. ఆయన భార్య ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళ తెలుగుదేశం నేపథ్యం. ఇక కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు. శ్రీశైలం యాదవ్ కూడా తెలుగుదేశం పార్టీతో మంచి సంబంధాలు ఉండేవి. ఆయన తెలుగుదేశం పార్టీలో కొంతకాలం ఉన్నారు, పనిచేశారు. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు నిర్వహించిన ఒక భారీ ర్యాలీకి అప్పటి హోంమంత్రి మాధవరెడ్డి గారు హాజరు కావటం విమర్శలకు తావిచ్చింది. హోంమంత్రిగా ఉంటూ ఒక రౌడీ షీటర్ ర్యాలీని ప్రారంభిస్తారా అని కాంగ్రెస్ నేతలు విమర్శించారు. అలా శ్రీశైలానికి కూడా టీడీపీ నేపథ్యమే. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ లేకపోయినా కానీ పోటీ చేస్తున్న మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు అందరూ కూడా తెలుగుదేశం నేపథ్యానికి సంబంధించిన వాళ్ళు కావటం విశేషం.
Like, share and subscribe to Rajaneethi Channel.